Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. బైబిల్ చెప్తుంది యోహాను 3:16, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు ఎవరు అంటే ప్రేమ అయి ఉన్నాడు. Bible says John chapter 1 John chapter 4, Bible says God is love. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. ఆ దేవుడే లోకమును ఎంతో ప్రేమించెను అంటూ ఉన్నాడు. కాబట్టి ప్రేమ అనేది మనం ఈ లోకంలో అనేక సార్లు విని విని విసిగిపోయి ఉంటాం. చాలా సందర్భాల్లో మనుషుల పనుల వల్ల, మనుషుల క్రియల వల్ల ఆ యొక్క ప్రేమ అనేది మనకు ద్వేషంగా మారిపోయి ఉండొచ్చు. కానీ దేవుని ప్రేమ అలా కాదు. ద్వేషించిన వారి కోసం ప్రాణం పెట్టాడు, ఉమ్మి వేసిన వారి కోసం ప్రాణం పెట్టారు, ప్రేమించి ప్రక్కలో పొడిచిన వారి కోసం రక్తం కార్చాడు. His love endures forever. ఆయన ప్రేమ ఏమండి శాశ్వత కాలం ఉండునని బైబిల్ చెప్తుంది. ఈరోజు నువ్వు గమనించాలి, గుర్తించాలి, ఆయన ప్రేమలో మార్పు లేదు. ఆయన నిన్ను పుట్టించినప్పుడు తల్లి గర్భంలో మునుపు ఎటువంటి ప్రేమ ఉందో ఇప్పుడు అదే ప్రేమ ఉంది. ఆయన ప్రేమను తెలుసుకుంటే, ఆయన ప్రేమ దగ్గర నువ్వు వస్తే, నిన్ను సమర్పించుకునే నీ జీవితంలో ఆయన ప్రేమ రుచి చూస్తే ఇక ఆయన విడిచిపెట్టావు. కాబట్టి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక. God don't want us to perish. దేవుడు మనం నశించాలని కోరుకోవటం లేదు. ఆయన గురించిన జ్ఞానం తెలుసుకోవాలి, ఆయన ప్రేమను తెలుసుకోవాలి, తద్వారా నిత్యత్వంలో ఆయనతో ఉండాలి. అట్టి కృప పరిశుద్ధాత్ముడు అనుగ్రహించునుగాక. ఆమేన్.